ఇలాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి అవసరమైనటువంటి ప్రాతిపదికగా నిలబడగలిగేటువంటి పాలకొల్లులో ఇంత రసజ్ఞులైనటువంటి ప్రేక్షక మహాశయుల ముందు నిలబడి ఈ రకమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది ఒక సాంస్కృతిక శాఖ మాత్యుడిగా నాకు లభించినటువంటి అదృష్టంగా మీ అందరికీ మనం చేస్తాను. రామానాయుడు గారు చెప్పినట్లుగానే ఆయన ఒక సీనియర్ కళాకారులు, ప్రపంచం గర్వించదగ్గ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీలో సభ్యులైతే, నేను నవతరం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి కళాకారులు పెట్టినటువంటి పార్టీకి శాసనసభ్యుడిని, మంత్రిని కూడా. నేను ఇవాళ ఈ మంత్రి పదవిలో ఉన్నానంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే మంత్రి పదవిలో ఉన్నాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, అదేవిధంగా మరో పక్కన మరో సారూప్యత ఏంటంటే రామానాయుడు గారు చెప్పారు, దాంతోపాటు వారు ఇంకొంచెం యాడ్ చేయవలసినటువంటి మరో పేరు ఏంటంటే తెనాలి పాలకొల్లుతో పాటు రాజమహేంద్రవరం కూడా. ఎందువల్లంటే రాజమహేంద్రవరం కళలకు కాణాచి. ఇందాక చూపించే వేదిక మీద చూసినటువంటి లఘు చిత్రాల్లో రాజశేఖర చరిత్ర అనేటువంటిది మొట్టమొదటి నాటకం తెలుగులో. అది రచించినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మనవాడు, ముఖ్యంగా మావాడు, మా రాజమండ్రి వాడు. అటువంటి వీరేశలింగం పంతులు గారు అటువంటి అద్భుతమైనటువంటి నాటక ప్రక్రియకి ప్రారంభం చేశారు కనుకే ఆయన పేరు మీదే నాటక దినోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదహారో తారీఖున ఆంధ్ర నాటక దినోత్సవంగా మనం నిర్వహించుకోవటం, అప్పుడు అనేక మంది కళాకారుల్ని వారికి పురస్కారాలు అందించడం కూడా చేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, ఇలాగ అనేక సారూప్యతలు ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే మీరందరూ చెప్పారో అద్భుతమైనటువంటి నటులు, దర్శకులు, రచయితలు పుట్టినటువంటి గడ్డ పాలకొల్లు క్షీరపురి. ఈ క్షీరపురిలో పుట్టినటువంటి అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి నటులు, గాయకులు, రచయితలు, దర్శకులు వారందరూ ఇక్కడ పుట్టినప్పటికీ కూడా వారు ఎక్కువగా వచ్చింది రాజమండ్రికి. ఎందుకంటే అక్కడ ఎక్కువ షూటింగ్లు జరిగాయి. ఆ షూటింగ్లు జరగడం వల్ల తెనాలిలో పుట్టిన, పాలకొల్లులో పుట్టిన గోదావరిని ఇంతకుముందే గోపాల్ గారు చెప్పారు. ఆయన తీసిన అనేక సినిమాలు మొదటి నుంచి కూడా గోదావరి తీర ప్రాంతంలో నిర్మించామనేటువంటి మాట. అందమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఒక ఆనవాలుగా నిలిచినటువంటి, నిలువెత్తు నిదర్శనంగా నిలిచినటువంటి గోదావరి పరివాహక ప్రాంతాన్ని అద్భుతంగా సెల్యులాయిడ్ మీదకి తీసుకురాగలిగినటువంటి అనేక మంది దర్శకులు ఇక్కడి నుంచి వచ్చిన వారు కావడం అనేటువంటిది మాకు ఆనందం కలిగించేటువంటి అంశంగా మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ.